ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని ఉద్దేశించి అసత్య వార్తలను ప్రచారం చేస్తున్నటువంటి సాక్షి పత్రిక మీద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ Speaker చింతకాయల ayyanna patrudu serious అయ్యారు. సాక్షి పత్రిక మీద ఆయన ప్రివిలేజ్ నోటీసులు ఇచ్చేందుకు కూడా సిద్ధమైనటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరగబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని ఉద్దేశించి సాక్షి పత్రిక అసత్య ప్రచారాలను చేస్తుందని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ Speaker సాక్షి పత్రిక మీద ప్రివిలేజ్ నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరగబోతుంది సార్?
ఇప్పుడు ప్రివిలేజ్ నోటీసులు ఇవ్వటం అనేది గతంలో కూడా కొన్ని సందర్భాల్లో జరిగింది. ఇప్పుడు ayyanna patrudu గారు కూడా ప్రివిలేజ్ నోటీసులు ఇవ్వాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేశారు. అది ప్రాసెస్ ప్రకారం అసెంబ్లీ కార్యదర్శి ఉంటారు, అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు ఇస్తారు. ఎందుకంటే Speaker ఆదేశించారు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు. అయితే నోటీసులు ఇవ్వాలా వద్దా అని సభా హక్కుల కమిటీ ఒకటి ఉంటుంది. ఈ సభా హక్కుల కమిటీ నిర్ణయించిన తర్వాత ఇస్తారు. ఈ సభా హక్కుల కమిటీకి రిఫర్ చేశారు. సభా హక్కుల కమిటీకి రిఫర్ చేసి ఆ రోజున సాక్షిలో వచ్చినటువంటి కథనం ఏంటి, దాంట్లో ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి సభా హక్కుల కమిటీ ఒక నివేదిక ఇస్తుంది. దాన్ని బేస్ చేసుకుని సాక్షి మీడియాకి నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది, ప్రివిలేజ్ నోటీసులు. అయితే ఏంటి, ఎందుకు ఇస్తారు, దేని మీద Speaker గారు రెస్పాండ్ అయ్యారంటే మిగతా అన్ని వార్తల మీద రెస్పాండ్ గారు ఆయన. కాకపోతే ఆయన అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి శిక్షణా తరగతులు ఇవ్వాలని చెప్పి శిక్షణా తరగతులు నిర్వహించారు. I think 23, 22 తారీఖుల్లో అనుకుంటా, సుమారుగా 2 days నిర్వహించారు. నిర్వహించాలనుకున్నారు, వాస్తవంగా నిర్వహించినట్టు కూడా లేదు, నిర్వహించాలనుకున్నారు. అది అసలు శిక్షణా తరగతులు నిర్వహించకుండానే నిర్వహిస్తామని ప్రకటించారు. ఆ శిక్షణా తరగతులు నిర్వహించకుండానే ఈ శిక్షణా తరగతులకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి న్యూస్ రాశారు సాక్షిలో. అసలు ఏమీ లేకుండానే కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగిందని మీరు ఎలా రాస్తారు అసెంబ్లీ మీద
అంటే ఎమ్మెల్సీలకి ఎమ్మెల్యేలకి శిక్షణా తరగతుల పేరుతో రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి ఖజానాని దుర్వినియోగం చేస్తున్నారన్నట్లుగా ఆ ఉద్దేశంతో వార్త రాశారు.
రాశారు వాళ్ళు. దానికి ఇప్పుడు యాక్చువల్గా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి శిక్షణా తరగతులు ఉంటాయి, అవి అది Speaker డిస్క్రిప్షన్. అది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సభ్యులకి మార్గదర్శకాలు, అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఇవన్నీ తెలియజేయాలంటే శిక్షణా తరగతులు పెట్టడం అనేది సర్వసాధారణం.
అవును అవును.
ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఏ Speaker ఉన్నా కానీ చేస్తూ ఉంటారు. అసలు జరగనటువంటి సమావేశాలు జరిగినట్టు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు న్యూస్ వచ్చింది అనేది ఆయన చెప్తున్నారు.
అందుకే ఆ న్యూస్ని పరిశీలించి ఆ న్యూస్ని సభా హక్కుల కమిటీకి పంపించి అసలు జరగనటువంటి సమావేశాలకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అని చెప్పి వీళ్ళు రాశారు. కాబట్టి వీళ్ళ మీద ప్రివిలేజ్ నోటీసులు ఇచ్చేసి వాళ్ళని పిలవాలి, అసెంబ్లీకి పిలిచి దాని మీద సంజాయిషి తీసుకోవాలి అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయానికంటే ముందు ఆయన అసెంబ్లీలో ఇవాళ కామెంట్ చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 24వ తారీఖున అసెంబ్లీకి వచ్చారు. ప్రారంభం రోజున ప్రారంభించిన సందర్భం ఏంటి? గవర్నర్ గారి ప్రసంగం. అది గవర్నర్ గారి ప్రసంగం అంటే గవర్నర్ రావటం అంటే అది ఒక అతిథి రావటం, గెస్ట్.
అవును.
శాసనసభ సమావేశాలకు ముందు గవర్నర్ రావడం అంటే ఒక గెస్ట్ వచ్చినట్టు. అలాంటి గెస్ట్ని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు అక్కడ. పైగా నివారించాల్సినటువంటి ఆయన వాళ్ళ ఉండేటువంటి 10 మంది సభ్యుల్ని రెచ్చగొట్టారు. పక్కనే ఉండేటువంటి బొత్స సత్యనారాయణ కూడా ఆయన సీనియర్ పొలిటీషియను, ఆయన్ని కూడా నువ్వు పోయి మాట్లాడు, నాకు ప్రతిపక్ష హోదా రావాలని చెప్పి అడుగు అని చెప్పేసి ఆయన రెచ్చగొడితే అప్పుడు వీళ్ళు వచ్చి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డగించేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. అతిథిని పిలిచి నువ్వు అగౌరవపరిచి పంపించినట్టేనని చెప్పి ఒక వ్యాఖ్యానం చేస్తూ కంటిన్యూషన్లో సాక్షి మీడియా కూడా అసత్యాలను ప్రచారం చేస్తుంది. జరగనటువంటి శిక్షణా తరగతులు జరిగినట్టు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు వాళ్ళు రాశారు. దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. కాబట్టి ఇలాంటి వాస్తవాలు అవాస్తవాల్ని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు వాస్తవానికి భిన్నంగా. కాబట్టి వీళ్ళని శిక్షించాలి, కాబట్టి వీళ్ళకి ప్రివిలేజ్ నోటీసులు ఇవ్వాలి అని చెప్పి సభా హక్కుల సంఘానికి పంపించారు. అయితే ఇలాంటి పరిణామాలు ఇంతకుముందు కూడా జరిగాయా అంటే జరిగినాయి. అసెంబ్లీ పర్మిషన్స్లో ఏం జరగాలన్నా, లేదంటే అసెంబ్లీ గురించి న్యూస్ రాయాలన్నా, లేదంటే అసెంబ్లీకి సంబంధించినటువంటి ఇష్యూస్ మీద ఖచ్చితంగా స్పీకర్కి కొన్ని పవర్స్ ఉంటాయి, విశిష్టాధికారాలు ఉంటాయి. అందుకే గతంలో ఒకసారి బహుశా నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారి టైంలోను జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రెండు చోట్ల రెండు సందర్భాలు కూడా జరిగినాయి. అసెంబ్లీ లోపల అసెంబ్లీకి సంబంధించిన ఫోటోలు తీసి మార్ఫింగ్ చేసేసారు. ఆ మార్ఫింగ్ చేసేసినప్పుడు కూడా రాజద్రోహం కేసు పెట్టారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు రామోజీరావు గారిని పిలిపించాలని ప్రయత్నం చేశారు సభా హక్కుల నోటీసులు ఇచ్చి. అప్పుడు కూడా సేమ్ ఇదే, ఈనాడు తప్పుడు రాస్తలు రాస్తుంది అనే ఉద్దేశంతో సభా హక్కుల నోటీసులు ఇవ్వాలని చెప్పేసి ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసి రామోజీరావు గారిని పిలిపించి సంజాయిషి చెప్పించాలి అసెంబ్లీలో అని చెప్పి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత నెరవేరలేదు. ఇప్పుడు కూడా సేమ్ అదే తరహాలో ఇప్పుడు సాక్షి మీడియాని, సాక్షి మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళని పిలిపించి ఈ అసత్య ప్రచారాలు ఏంటనేది వాళ్ళ చేత చెప్పించాలి, అసెంబ్లీ ముందు నిలబెట్టి అనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. అయితే అది జరిగితే కనుక ఎవరు వచ్చి సంజాయిషీ చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా, భారతి గారు చెప్తారా, లేదంటే సాక్షి మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా చెప్తారా అనేది కూడా ఒకటి నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు జగదీప్ పబ్లికేషన్స్ కానీ లేదంటే ఇందిరా టెలివిజన్ కానీ డైరెక్ట్గా ఆయన చైర్మన్ గాను లేకపోతే ఇతరత్ర లేదు, ఆయన వైదొలిగారు. ఇటీవల వరకు భారతీరెడ్డి గారు ఉన్నట్టున్నారు జగతి పబ్లికేషన్స్ గాను అలాగే ఇందిరా టెలివిజన్కి సంబంధించి. ఆవిడ కూడా రీసెంట్గా బహుశా నేను అనుకోవటం తప్పుకొని ఎవరో ఎడిటర్ని, అతనికి ఎడిటోరియల్ డైరెక్టర్ని ఒక అతన్ని చేసి అతనికి ఇచ్చి అప్పచెప్పినట్టున్నారు మొత్తం. కాబట్టి వీళ్ళు ఒకవేళ ఏదైనా ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళు పిలవాలనుకున్న భారతిరెడ్డి గారు వచ్చి అటెండ్ కావాల్సిన అవసరం లేదు. ఆ ఎడిటోరియల్ డైరెక్టర్గా ఉన్నారు, వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ వీళ్ళ ఏమేంటి, ఫస్ట్ నుంచి ఇందిరా టెలివిజన్ అలాగే సాక్షి మీడియాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతిరెడ్డి గారు కాబట్టి వాళ్ళే బాధ్యత వహించాలి అనేది కదా. కానీ అఫీషియల్గా ఆన్ డాక్యుమెంట్ వాళ్ళు లేరు కదా అక్కడ, లేనప్పుడు అది సాధ్యం కాదు. కాకపోతే సాక్షి మీడియా ఎవరిది అని అంటే డెఫినెట్గా వాళ్ళదే అని చెప్పి ఎవరైనా చెప్తారు. కానీ ఆన్ పేపర్ వచ్చేటప్పటికి వాళ్ళు లేరు కదా. కాకపోతే రాజకీయంగా వీళ్ళని బదనాం చేయడానికి, రాజకీయంగా వాళ్ళని టార్గెట్ చేయడానికి, రాజకీయంగా ఇబ్బందులు పెట్టడానికి దీనికి పనికి వస్తుంది తప్పితే అఫీషియల్గా వాళ్ళని తీసుకొచ్చి అసెంబ్లీ ముందు నుంచోబెట్టి ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసేసి వాళ్ళని తీసుకొచ్చి సంజాయిషి చెప్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు. గతంలో కూడా అదే జరిగింది, ఈనాడు సంబంధించినటువంటిది కూడా అదే జరిగింది. ఇప్పుడు ఈనాడు కూడా వాళ్ళు ఆ తర్వాత ఎడిటర్ని కొత్తగా పెట్టేసుకున్నారు, ఆంధ్ర ఒక్కొక్కరిని తెలంగాణ ఒక్కొక్కరిని అలా పెట్టేసుకున్నారు. ఎందుకంటే ఈ లీగల్ ఇష్యూస్ వస్తాయని. అలాగే మిగతా సంస్థలు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎవరైతే యాజమాన్యాలు ఉన్నారో వాళ్ళు తప్పుకొని తర్వాత వీళ్ళని ఎంప్లాయీస్ని పెడుతున్నారు, ఎవరో ఒకరిని ఎంప్లాయీస్ని పెట్టి చేస్తున్నారు. ఎవరైనా లీగల్ నోటీసులు ఇచ్చినా లేదంటే కోర్టులకు అటెండ్ కావాలన్నా వాళ్ళే అటెండ్ అవుతారు, యాజమాన్యాలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రివిలేజ్ మోషన్ ఏదన్నా మూవ్ చేసినా కానీ వాళ్ళు నోటీసులు ఇచ్చినా కానీ సభా హక్కుల కమిటీ నివేదికను బేస్ చేసుకొని భారతిరెడ్డి గారిని పిలిచి సంజాయిషీ చెప్పించుకునే పరిస్థితి ఉండదు, ఉండే అవకాశం లేదు.
Okay sir, thank you so much.
Thank you.